హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. మీరు తమ్నైల్లో చూ చూశారు కదా అన్న క్రికెటర్ గురించి. సో దీనికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను. కలకత్తాలోని ఈడెన్ గార్డెన్ స్టేడియంలో ఒక్కసారిగా స్టేడియం అంతా నిశ్శబ్దం ఆవరించింది. సుమారు ఒక లక్ష మంది ఉన్న స్టేడియంలో ఒక్కసారిగా నిరుత్సాహం ఆవరించింది. కారణం, అది cricket world cup final India Pakistan మధ్య జరుగుతుంది. ఇండియా ఆశలన్నీ విరాట్ కోహ్లీ మీదే ఉన్నాయి. కానీ అతను అవుట్ అయ్యాడు. చివరి బ్యాట్స్మెన్గా రామశాస్త్రి ఆడటానికి వస్తున్నాడు. విరాట్ కోహ్లీ నీరసంగా అన్నాడు, గుడ్ లక్ బ్రదర్. శాస్త్రి తల ఊపి క్రీజ్ దగ్గరకు వెళ్ళాడు. ఇండియా గెలవడానికి ఇంకా ఆరు పరుగులు కావాలి, కానీ ఒక్క బంతి మాత్రమే ఉంది. శాస్త్రి స్పిన్ బౌలర్గా టీంలో ఆడుతున్నాడు. అతనికి పెద్దగా బ్యాటింగ్ రాదు. పాకిస్తాన్ తరపు అత్యంత వేగంగా బౌల్ చేసే షాహిన్ అఫ్రిది ఆ బంతిని వేయడానికి సిద్ధపడుతున్నాడు. కామెంటరీ చెప్తున్న గవాస్కర్ కూడా ఇండియా గెలవడం కష్టమని, పాకిస్తాన్కి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నాడు. శాస్త్రి క్రీజులోకి వచ్చాడు. గార్డు తీసుకున్నాడు. అతనికి భయంగా నెర్వస్గా ఉంది. చేతులు వణుకుతున్నాయి, చెమట పడుతుంది. షహీన్ ఆఫ్రిది లాంటి ఫాస్ట్ బౌలర్ని ఎదిరించి సిక్సర్ కొట్టే చాకచక్యత అతనికి లేదు. గొంతు ఎండిపోయినట్టుగా నీరసంగా ఫీల్ అయ్యాడు. తను మెడలో వేసుకునే శ్రీకృష్ణుని లాకెట్ కళ్ళకు అద్దుకున్నాడు. అతనికి తండ్రి ఎప్పుడూ చదివే భగవద్గీత శ్లోకం గుర్తుకు వచ్చింది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. శాస్త్రవిహిత కర్తవ్య కర్మను ఆచరించుట యందే నీకు అధికారం కలదు, కానీ ఆ కర్మఫలములపైన నీకు హక్కు లేదు. నీవే కర్మఫలములకు హేతు అని ఎప్పుడూ అనుకోకు, మరియు చేయవలసిన కర్మలు మానరాదు. ఆ శ్లోకం గుర్తుకు రావడంతో మనసు ప్రశాంతంగా మారింది. అతను మనసులో అనుకున్నాడు, నేను ప్రయత్నం చేయగలను అంతే. ఈ మ్యాచ్ గెలవడం ఓడటం నా చేతిలో లేదు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ప్రయత్నం మాత్రమే నాది. ఈ భావన మనసులోకి వచ్చిన తక్షణం ఎంతో ఊరటగా ఫీల్ అయ్యాడు. కళ్ళలోని భయం తగ్గింది. చేతులు వణుకు తగ్గి స్టడీగా అయ్యాయి. ఒక్కసారిగా ధైర్యం వచ్చినట్లయింది. అతనికి ఇప్పుడు స్టేడియం, జనాలు ఎవరూ కనిపించటం లేదు. కేవలం బౌలర్ మీదనే దృష్టి కేంద్రీకరిస్తున్నాడు. పాకిస్తాన్ క్యాంప్లో కెప్టెన్ బౌలర్కు వెన్ను తట్టి ధైర్యం చెప్పాడు. విరాట్ కోహ్లీని ఎలా బౌల్ చేశావో ఇతన్ని కూడా అలాగే బౌల్ చేసి కప్ మనదే అంటూ ప్రోత్సహించాడు. ఆ ప్రోత్సాహంతో ఫాస్ట్ బౌలర్ అఫ్రిదికి ఉత్సాహం వచ్చింది. మునపటి బంతిలాగే వేగమైన యార్కర్ వేసి శాస్త్రిని కూడా బౌల్ చేస్తాను అని అనుకున్నాడు. బౌలింగ్ మార్క్ నుంచి కదిలి వేగంగా పరిగెత్తసాగాడు. స్టేడియంలో చీమ చిటుక్కుమంటే వినిపించేంత నిశ్శబ్దం.
ప్రేక్షకులందరూ ఊపిరి బిగబట్టారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, మిగతా అందరూ టీం మెంబర్స్ నెర్వస్గా చూస్తున్నారు. ప్రేక్షకులు కూడా ఎగ్జైటింగ్గా ఉన్నారు. శాస్త్రి మాత్రం నిర్లిప్తంగా బంతి కోసం ఎదురు చూస్తున్నాడు. షహీన్ ఆఫ్ ఆఫ్రిది చాలా వేగంగా బౌల్ చేశాడు. యార్కర్ వేయడానికి ప్రయత్నించాడు. కానీ అదే అతడు చేసిన తప్పు. యార్కర్ వేయబోయి ఫుల్ టాస్ వేశాడు. కూల్గా ప్రశాంతంగా ఉండే శాస్త్రి నెమ్మదిగా బ్యాటును కదిపి లెఫ్ట్ సైడ్ బంతిని ఫ్లిక్ చేశాడు. నూట అరవై కిలోమీటర్ల వేగంతో షహీన్ ఆఫ్రిది వేసిన బంతి శాస్త్రి బ్యాట్కు తగులుతూనే పైకి లేచింది. లెగ్ సైడ్ ఉన్న ఇద్దరు ఫీల్డర్స్ అలర్ట్ అయ్యారు. కానీ ఆ బంతికి ఉన్న ఫోర్స్ కొద్దీ ఆ బంతి బౌండరీ లైన్ దాటి ప్రేక్షకుల్లోకి వెళ్ళి పడింది. అంపైర్ రెండు చేతులు ఎత్తి సిక్సర్ ఘోషించాడు. కామెంటరీ బాక్స్లోంచి రవిశాస్త్రి ఎగ్జైటింగ్గా అరుస్తున్నాడు, India has won the World Cup అని. ప్రేక్షకులు పట్టలేని సంతోషంతో హర్షధ్వానాలు చేస్తున్నారు. ఇండియన్ క్రికెట్ టీం మెంబర్స్ పరిగెత్తి వచ్చి శాస్త్రిని కౌగిలించుకుని సంతోషంతో నృత్యం చేస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు మాత్రం జరిగినది నమ్మలేక నిరాశగా చతికిలబడ్డారు. శాస్త్రి మాత్రం ప్రశాంతంగా నిర్లిప్తంగా ఉన్నాడు. తరువాత ప్రెస్ కాన్ఫరెన్స్లో శాస్త్రిని అడిగారు, ఈ విజయాన్ని మీకు మీరు ఎవరికి అర్పిస్తారు అని. శాస్త్రి ఒక్క క్షణం ఆలోచించి చెప్పాడు, నేను నా విజయాన్ని భగవద్గీతకు అంకితం చేస్తాను అని. ఇదండి భగవద్గీత గొప్పతనం. ఈ భగవద్గీత సాక్షాత్తు భగవానుని చేత బోధించబడింది కాబట్టి ఇది మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే ఓ పవిత్ర గ్రంథం. గీత అనే రెండు అక్షరాల పదంలో గీ అనేది త్యాగాన్ని బోధిస్తుంది, తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని బోధిస్తుంది. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫల త్యాగమని లేదా సర్వసంగ పరిత్యాగమని అర్థం. అలాగే తత్వబోధనకు ఆత్మసాక్షాత్కారం అని, బంధం నుండి విముక్తి కలగటం అనే అర్థం ఉంది. ఈ పరమ రహస్యాన్నే గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. ఈ ప్రపంచంలో భగవత్తత్వం గురించి తెలుసుకోవాలనుకునే వారికి భగవద్గీత ఒక కాంతి కిరణం. భగవద్గీతను చదవటం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆది శంకరాచార్యులు భగవద్గీతలో ఒక శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించినా, కొద్దిగా గంగాజలం తాగినా, కృష్ణ పరమాత్మను పూజించినా వారికి తప్పక మోక్షం లభిస్తుంది అన్నారు భజగోవిందంలో. ఇంతకీ భగవద్గీత ఏం చెబుతుంది? త్వమేవాహం కన్న తల్లి కడుపు నుండి బయటపడి పుడమి తల్లి తల్లి ఒడిని చేరే క్షణంలో ఊపిరిని విడిచిపెట్టే వరకు సాగే ప్రస్థానం పేరే నేను అనే భావన కొనసాగుతూనే ఉంటుంది. జనన మరణాల మధ్యకాలంలో సాగే జీవన స్రవంతిలో ఈ నేను ఎన్నెన్నో పోకడలు పోతుంది.
మరెన్నో విన్యాసాలు చేస్తుంది. ఈ నేనులోంచే నాది అనే భావన పుడుతుంది. ఈ నాది అనే దాని నుంచి నా వాళ్ళు, నా పిల్లలు, నా కుటుంబం, నా ఆస్తి, నా ప్రతిభ, నా ప్రజ్ఞ, నా గొప్ప అనేవి పుట్టుకొచ్చి చివరికి ఈ నేను అనే భావన భూమండలాన్ని కూడా మించిపోయి ఆకాశపు సరిహద్దులు కూడా దాటిపోయి నిలువెత్తు విశ్వరూపాన్ని దాల్చి అహంగా మారుతుంది. అహం అనే మాయలో కప్పబడిపోయి నాకు ఎదురు లేదని ప్రగల్భాలు పలుకుతూ పంతాలతో, పట్టింపులతో, పగ ప్రతీకారాలతో రగిలిపోతూ ప్రత్యర్థిని సర్వనాశనం చేయడానికి సిద్ధపడుతుంది. బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్య దశల దాకా విస్ఫులింగ తేజంతో విజేతగా నిలిచిన నేను అనే ప్రభ ఏదో ఒకనాడు కుప్పకూలిపోతుంది. వంది మాగధులు కైవారం చేసిన శరీరం కట్టెలా మిగులుతుంది. సుందరీమణులతో మదనోత్సవం జరుపుకున్న దేహం నిత్తేజగా పడి ఉంటుంది. సుఖభోగాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగిన నేను చుట్టూ చేరిన బంధుమిత్ర సపరివార జాలిచూపులకు కేంద్ర బిందువుగా మారుతుంది. కడసారి చూపుల కోసం కొన్ని ఘడియల పాటు ఆపి ఉంచిన విగత జీవి అంతిమయాత్ర మొదలవుతుంది. మరుభూమిలో చితిమంటల మధ్య సర్వబంధనాల నుండి విముక్తి కలుగుతుంది. మొలకు చుట్టిన ఖరీదైన కౌపీనంతో సహా మొత్తం కాలి బూడిదైపోతుంది. నేనే శాసనకర్తను, నేనే ఈ భూమండలానికి అధిపతిని, నేనే జగద్విజేతను అని మహోన్నతంగా భావించిన నేను లేకుండానే మళ్ళీ తెల్లవారుతుంది. రోజు మారుతుంది. ఊపిరితో మొదలై ఊపిరితో ఆగిన నేను కథ అలా సమాప్తమవుతుంది. అందుకే ఊపిరి ఆగకముందే నేను గురించి తెలుసుకోమంటుంది భగవద్గీత. చితిమంటలను చూస్తున్నప్పుడు కలిగేది శ్మశాన వైరాగ్యం మాత్రమే, అది శాశ్వతం కానే కాదు. నేను గురించిన సంపూర్ణమైన అవగాహన ఉన్నప్పుడు మాత్రమే పరిపూర్ణమైన వైరాగ్య స్థితి సాధ్యమవుతుంది. వైరాగ్యం అంటే అన్నింటినీ పరిత్యజించడం కానే కాదు, దేని మీద మోహాన్ని కలిగి ఉండకపోవడం, తామరాకు మీద నీటి బొట్టులా జీవించగలగడం. స్వర్గ నరకాలు ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. మనిషికి ఆత్మదృష్టి నశించి బాహ్య దృష్టితో జీవించడమే నరకం. అంతర్ముఖుడై నిత్య సత్యమైన ఆత్మదృష్టిని పొందగలగటం స్వర్గం. ఈ జీవన సత్యాన్ని తెలిపేదే వేదాంతం. నీతిగా, నిజాయితీగా, నిస్వార్థంగా, సత్ప్రవర్తనతో, సచ్చీలతతో భగవద్ధ్యానంలో జీవించమనేదే వేదాంత సారం. అహం బ్రహ్మస్మి అంటే అన్నీ నేనే అని స్థితి నుండి త్వమేవహం అంటే నువ్వే నేను అని భగవంతుడి పట్ల చిత్తాన్ని నిలుపుకోగల తాదాత్మ్య స్థితిని చేరుకోగలిగితేనే మానవ జన్మకు సార్థకత. అదే భగవద్గీత చెబుతున్న ఉపదేశం. ఇది నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే చేసుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.